రానున్న పార్లమెంటు ఎన్నికలు భారతదేశ ప్రజల భవిష్యత్తు చూపే ఎన్నికలని, మళ్లీ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యం బతికి ఉండదని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి అన్నారు. శనివారం హుస్నాబాద్ పట్టణంలోని అనభేరి సింగిరెడ్డి అమరుల భవన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత మత ఘర్షణలు పెరిగాయన్నారు.
అని అట్లా ఆ రకంగా కూడా చెప్పారు. అందుకని ఇలా ఈ దేశ భవిష్యత్తు సంబంధించి మరి కాంగ్రెస్ పార్టీ కీలకమైన పాత్ర వహించి పోల్ చేసి ప్రజాస్వామ్యం నిలబెట్టే విషయంలో ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. తెలంగాణకు వస్తే ఈ ప్రభుత్వం సరే దీని మీద కొండంత ఆశలు, కోటి ఆశలు పెట్టుకున్నారు ప్రజలు. సరే, 6 గ్యారంటీలు ఇవి కొన్ని అమలు చేస్తూ ఉంటున్నారు. ఆ వైపున అడుగులు పడుతున్నాయని మేము కూడా విశ్వసిస్తున్నాం. అయితే ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో మేము సరే ప్రభుత్వం జ్యుడిషియల్ ఎంక్వైరీ మేమందరం కూడా ఏదైనా తప్పు ఎక్కడ జరిగిందో అక్కడ దాన్ని పరిశీలించాలా అని చెప్పి చెప్తున్నాం. కానీ ఆల్ పార్టీ మీటింగ్ చేస్తే మంచిదని నాకు అభిప్రాయం. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్కి ఎంత చెప్పినా ఆల్ పార్టీ మీటింగ్ చేయలేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వమైనా ఆల్ పార్టీస్ మీటింగ్ చేసి ఒక చర్చ చేస్తే మంచిది. ఎందుకంటే ఈ కృష్ణా జలాలు, గోదావరి జలాలు, వాటి మనకు అలాట్మెంటు, వాటి వినియోగము ఎట్లా మనం యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మందప్ప చెప్పినాను, కొన్ని ప్రాజెక్టులు భూసేకరణలో ఇప్పుడు అనేక చోట్ల మల్లన్న సాగరు, రంగనాయక సాగరు, లేకుంటే గౌరెల్లి ఇలాంటి చోట్ల మనకందరికీ ప్రాక్టికల్ తెలుసు. కాబట్టి ఇవన్నీ వీటి మీద చర్చ జరగాలి. నేను ఉత్తమ్ కుమార్ రెడ్డితో కూడా మొన్న పర్సనల్గా ఓ లెటర్ ఇచ్చినప్పుడు మాట్లాడినా నేను. ఆయన చెప్పాడు, ఆల్ పార్టీ మీటింగ్ పిలువురా, ఈ గౌరెల్లి మీదనైతే ఓ మీటింగ్ అర్జెంటుగా పిలిచేది ఉంది, మిమ్మల్ని పిలుస్తామని చెప్పాడు. సంతోషం అని చెప్పిన, పిలిస్తే మా సలహాలు ఇస్తామని చెప్పిన. బట్ ఆ రకంగా ఆల్ పార్టీస్ మీటింగు తర్వాత ఎక్స్పర్ట్స్తో అంటే విడివిడిగా చేస్తే మంచిది. సరే, ఇక భూములకు సంబంధించి ఈ ధరణి పోర్టల్కి సంబంధించి అనేక అవకతవకలు జరిగిన మీదట ఇప్పుడు భూమాత కమిటీ వేశారు. సరే, దానికి సంబంధించి మేము వాళ్ళకు పోయి రిప్రజెంటేషన్ ఇచ్చాం. సిపిఐ తరఫున మాట్లాడినాం. మన కోదండ రెడ్డి గారు వచ్చి కూడా మళ్ళీ డిస్కస్ చేశారు. సరే, అది డ్రాఫ్ట్ తయారైనాక మాతో కూడా, ఎందుకంటే సిపిఐ పార్టీ అనేది భూ పోరాటాలు చేసింది, చట్టాలు తెచ్చింది. కౌలుదారు చట్టాలు వచ్చినా, అసైన్మెంట్ భూ చట్టం వచ్చినా, దేవాదాయ భూ చట్టం వచ్చినా, ఏ చట్టాలు వచ్చినా సిపిఐ పోరాటం లేకుండా చట్టాలు రాదు.
అందుకని ఆ చట్టాలన్నీ తెచ్చింది, తేవడంలో పోరాటం చేసింది సిపిఐ కాబట్టి భాగస్వామ్యం చేస్తే మంచిదని చెప్పాం. అందుకని దాని మీద కూడా ఈ డ్రాఫ్ట్ అన్ని తయారైన తర్వాత కూడా అప్పుడు కేసీఆర్ కూడా వేయలే. అందులో మేము ఈ కమిటీకి చెప్పింది ఏంటంటే సర్వే నెంబర్ వారుగా సమగ్ర సర్వే చేయడం, అదే శాశ్వత పరిష్కారం అని చెప్పాను. దాన్ని ఇక మేము చూస్తాం. కానీ ఈ సమస్యలు ఇక మిగతా ఈ జనరల్ మౌలిక సదుపాయాలు, ఇళ్ళ స్థలాలు, పక్కా ఇళ్ళు, రేషన్ కార్డులు, పెన్షన్లు, సరే ఇవాళ ఇచ్చిన 6 గ్యారంటీలు, వీటన్నిటి అమలు మీద కూడా మరి ప్రభుత్వం ఈ మరింత దృష్టి పెట్టి దీన్ని పూర్తి చేయడానికి కంకణబద్ధులు కావాలా అని నేను ప్రత్యేకంగా ప్రభుత్వం దృష్టి తీసుకొస్తున్నాను.